Hi friends, welcome to Lucky's Kitchen. ఇవాళ మన కిచెన్లో gongura chicken ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం ఫ్రెండ్స్. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నేను ఇక్కడ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. గోంగూర ఇలా చేయితో మీరు పట్టుకుంటే నిండుగా ఉండాలి ఫ్రెండ్స్. ఒక 5 రూపీస్ది తీసుకోండి, మీకు ఇలా నిండుగా వస్తుంది. 1 kg chicken తీసుకున్నాను నేను. ఇది పచ్చిమిర్చి ఉల్లిగడ్డ పేస్ట్ చేసి పెట్టాను ఫ్రెండ్స్. నేను పచ్చిమిర్చి ఒక 50 గ్రామ్స్ తీసుకున్నాను. ఆనియన్ ఈ సైజు ఆనియన్ తీసుకున్నాను ఫ్రెండ్స్. నేను రెండు మిక్స్ చేసి ఇక్కడ పేస్ట్ చేసి పెట్టాను. అలాగే ఒక కప్పు పెరుగు, మిరియాల పొడి, కొత్తిమీర, పుదీనా, టేస్ట్కి సరిపడా సాల్టు, కొబ్బరి పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర, కరివేపాకు, గరం మసాలా, ధనియాల పొడి, పసుపు. ఫ్రెండ్స్, నేను దీన్ని పేస్ట్ చేసి పెట్టాను ఫ్రెండ్స్. మనం తీసుకున్న గోంగూర ఏదైతే ఉందో నేను ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూసేద్దాం ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించుకొని నేను ప్యాన్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇందులో మనం ఇప్పుడు ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను ఫ్రెండ్స్. నేను 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని మనం ఏదైతే ఆనియన్ పచ్చిమిర్చి పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది ఇందులో వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు ఆయిల్ హీటెక్కాక వేసుకుందాము ఫ్రెండ్స్. ఆయిల్ వేడయ్యేంత వరకు మనము తీసుకున్న 1 kg chicken ఉంది కదా ఫ్రెండ్స్, ఇప్పుడు దాన్ని 1 స్పూన్ పెప్పరు, అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకొని పసుపు కొద్దిగా వేసుకొని దాన్ని ఒక 2 మినిట్స్ కలిపి మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ వేడైంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం తీసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అలాగే కొద్దిగా జీలకర్ర ఫ్రెండ్స్, ఇది టేస్ట్కి మాత్రమే, ఇష్టపడని వాళ్ళు వేసుకోకండి ఫ్రెండ్స్. కరివేపాకు ఫ్రెండ్స్. దీన్ని మంచిగా ఇలా కలియబెట్టుకొని మనం తీసుకున్న పేస్ట్ ఏదైతే ఉందో ఆనియన్ పచ్చిమిర్చి పేస్ట్ ఇందులోనే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆనియన్ పచ్చిమిర్చి పేస్ట్ ఫ్రెండ్స్ ఇది వేస్తున్నాను. ఇది ఒక 2 మినిట్స్ మంచిగా కుక్ కావాలి ఫ్రెండ్స్. ఆయిల్లో మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ మంచిగా కుక్ చేసుకుందాం ఫ్రెండ్స్. 2 మినిట్స్ అయింది ఫ్రెండ్స్, ఇది కుక్ అయింది. ఇప్పుడు ఇందులో మనము 1 స్పూన్ పసుపు వేసుకుందాము.
ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్ చికెను, దాన్ని ఇందులో వేసి మంచిగా కలియబెట్టుకుందాం ఫ్రెండ్స్. పెప్పరు కొద్దిగా పసుపు వేసి కలిపి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసేస్తున్నాను. వేసి దీన్ని మంచిగా కలిపి ఒక 5 మినిట్స్ మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. పెట్టుకొని చూద్దాము మంచిగా దీన్ని అంతా కలిసిపోయేలా కలిసి ఫ్రెండ్స్. ఈ విధంగా చికెన్కి అంతా మంచిగా కలిసేటట్టు అంతా కలుపుకోవాలి ఫ్రెండ్స్. దీన్ని ఇప్పుడు మూత పెట్టుకొని మనం ఒక 5 మినిట్స్ కుక్ చేసుకొని చూద్దాం ఫ్రెండ్స్. 5 మినిట్స్ అయింది ఫ్రెండ్స్, నేను మూత తీసాను. చూడండి ఇలా కుక్ కావాలి మంచిగా. ఇప్పుడు మనం తీసుకున్న 1 కప్ పెరుగు ఉంది కదా ఫ్రెండ్స్, ఆ పెరుగు ఇందులో వేసుకుందాము. 1 కప్ పెరుగు వేస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే మనము గోంగూర ఫ్రెండ్స్, మనము వాటర్ లేకుండా గోంగూరని మంచిగా బాయిల్ చేసుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. వాటర్ వేయకుండా చేసుకొని ఇలా పేస్ట్ చేసుకున్నాను నేను. చూడండి ఈ పేస్ట్ కూడా ఇప్పుడే ఇందులో వేసేస్తున్నాను ఫ్రెండ్స్. వేసి మంచిగా కలియబెట్టుకొని మరో 5 మినిట్స్ మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇలా అంతా మంచిగా కలియబెట్టుకోవాలి ఫ్రెండ్స్. మనం పెరుగు పేస్ట్ వేసుకున్నాం కదా, గోంగూర పేస్ట్. ఇప్పుడు మూత పెట్టుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు 5 మినిట్స్ అయింది ఫ్రెండ్స్, నేను మూత తీసాను. ఇప్పుడు మనము సాల్ట్ వేసుకుందాము. మన టేస్ట్కి సరిపడా సాల్ట్ నేను మాత్రం 2 స్పూన్స్ తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే పెప్పర్ పౌడర్ ఫ్రెండ్స్, చికెన్ మనం మ్యాగ్నేట్ చేసుకున్నప్పుడు ఒక స్పూన్ వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇక్కడ కూడా 1 స్పూన్ వేస్తున్నాను నేను. ఇక్కడ అసలు కారం వాడటం లేదు ఫ్రెండ్స్. మనం కొబ్బరి పొడి తీసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇప్పుడు అది కూడా వేసుకుంటున్నాను. కొబ్బరి పొడి ఒక 2 స్పూన్స్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్, ఎక్కువ లేదు. ఇప్పుడు దీన్ని అంతా మంచిగా కలియబెట్టుకొని మరో 5 మినిట్స్ మూత పెట్టుకొని తర్వాత చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ 5 మినిట్స్ అయింది ఫ్రెండ్స్, నేను మూత తీసాను. చూడండి మంచిగా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. చికెన్ కూడా మంచిగా కుక్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం తీసుకున్న మసాలా ఉందిగా ఫ్రెండ్స్, ఈ ధనియాల పొడి వేస్తున్నాను. 1 స్పూన్ తీసుకున్నాను ఫ్రెండ్స్. అలాగే గరం మసాలా హాఫ్ స్పూన్ వేస్తున్నాను ఫ్రెండ్స్. మనం తీసుకున్న పుదీనా చిన్న కట్ట ఫ్రెండ్స్, నేను మంచిగా నీట్గా కడిగి కట్ చేసి పెట్టాను. అలాగే కొత్తిమీర అన్నీ వేసుకొని మంచిగా కలియబెట్టుకుందాం ఫ్రెండ్స్. కలియబెట్టుకొని ఒక నిమిషం తర్వాత చూద్దాం ఫ్రెండ్స్, చికెన్ మంచిగా బాయిల్ అయిపోయింది ఫ్రెండ్స్. ఎంతో రుచికరమైన gongura chicken రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, కుక్ అయ్యే ఆయిల్ కూడా ఎంత బాగా పైకి వచ్చిందో. మంచి కలర్లో, గ్రీన్ కలర్లో చికెన్ మంచిగా కుక్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనము దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన gongura chicken రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.